బ్యూటిఫుల్ ఫ్లవర్ ని ఇప్పుడు చూడబోతున్నామండి. మీరు చూడండి ఎంత బాగున్నాయో.
ఈ ఫ్లవర్స్ పేరు నాకు తెలియదండి, కానీ ఈ ఫ్లవర్ సన్ఫ్లవర్ లాగా అనిపించింది. చాలా అందంగా ఉంది. అక్కడైతే ఒక నిండుతనాన్ని తెచ్చిందండి.
చాలా పువ్వులు ఉన్నాయి. సీతమ్మ జడగంటలు, కాగడా మల్లె, ఇలా రకరకాల పువ్వులు ఉన్నాయి. చూద్దురుగాని రండి.
సీతమ్మ జడగంటలు అనేది ఈ పువ్వు పేరండి. పైన పువ్వు జడగంటల్లో పూలు ఉంటుంది కాబట్టి దీనికి ఆ పేరు పెట్టారు. ఇక్కడ కాటన్స్, కనకాంబరాలు, అడవి మల్లె, గులాబీ, అరటి చెట్టు, టైర్లో మనీ ప్లాంట్ వేశారు. చాలా అందంగా అనిపించింది. చిన్న పెంకుటిల్లు అత్యంత సాధారణంగా ఉంది, కానీ మొక్కలు చూస్తే భలే ఉన్నాయండి.
నేను కోసిన పువ్వులండి, చూసారా ఎంత.
ఇలా అమ్మమ్మ మేము బయటికి వెళ్తే ఈ మొక్కలు కనిపించాయి.
పువ్వు పేరు అడవి మల్లె. ఇది 2-3 రోజులైనా సరే వాడిపోయి పువ్వు.
కలువ పూలు చిన్న సైజులో ఎలా ఉంటాయో ఈ పువ్వులు కూడా అలా అనిపించాయి నాకు. ఈ కాటన్స్ చాలా చూడముచ్చటగా
చూడటానికి చాలా అందంగా ఉంటాయి. మీరు చూడండి, కూడా చాలా ఉన్నాయండి.
ఎంతో కష్టపడి చుట్టుపక్కల ఉన్న ప్రతి అందాన్ని వీడియోలో బంధిస్తున్నాను.
ఇవి బిల్లగన్నేరు అంటారు కదండి, అవి ఇవి పువ్వులు. చెట్టు దగ్గరికి వచ్చామండి. నారింజకాయలు ఎలా ఉన్నాయో మీకు నేను చూపిస్తున్నాను వీడియోలో. అలాగే నారింజకాయలు కూడా చూడండి. కాయలు చూద్దాం రండి.
మీరు లైక్ చేయటం మరవద్దండి. మీరు లైక్ చేస్తే మాకు బూస్ట్ ఇచ్చిన వారు అవుతారు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. కాయలైతే చెట్టు నిండా పండిపోయి నారింజకాయలు భలే ఉన్నాయండి. చెట్టు నిండా కాయనండి. ఆకు తక్కువ, కాయలు ఎక్కువ అండి. అంతగా చెట్టు నిండా కాయ ఉందండి. నారింజ చెట్టు కాయలు ఈ విధంగా కోసి మామగారు అమ్ముతున్నారండి. మేము తీసుకున్నాం. మీరు నా చేతిలో ఉన్న నారింజకాయ నిన్న తీసుకున్నదేనండి.
నారింజకాయ అయితేనండి మరీ పుల్లగా లేదు, మరీ తీగ లేదు, మీడియంగా ఉంది, బాగుంది.